హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu Fashion Trends. ఈరోజు నేను లేటెస్ట్ లంగా ఓని, అదే హాఫ్ సారీ డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. అన్నీ కూడా మనకు మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. That below 600లో ఆఫర్ సేల్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో వీటి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ కలెక్షన్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ వీలుంటే కలెక్షన్ లింక్ కూడా చూడండి, నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు మీరు. అండ్ ప్రోడక్ట్స్ లింక్ కూడా విడివిడిగా కూడా మెన్షన్ చేస్తాను. మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా జాయిన్ అవ్వండి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు వాటిలో జాయిన్ అయ్యి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి ఆఫర్స్ అన్ని నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. That offer సేల్లో బిలో 600లో అంటే చాలా మంచి రేట్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. సో కావాలి అనుకుంటే మీరు రియల్ ఇమేజెస్ చూసి నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. రేటింగ్ కూడా 4+ రేటింగ్ ఉందన్నమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి ఆఫర్స్ వచ్చినా కూడా నేను వెంటనే వీడియోలో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ వీడియో అప్లోడ్ చేయకపోయినా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పోస్ట్ అయితే చేస్తానన్నమాట. సో నచ్చితే జాయిన్ అవ్వండి.